దశావతారాల్ని చూడాలనుకుంటే అవకాశమున్నది ఒకే ఒక్క చోట ఉంది దశావతారములను దర్శనము చేయవచ్చు ఎక్కడ చేయవచ్చు అన్నమాచార్యుల వారు చెప్పారు ఇందరికీ అభయములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి వేదోద్ధారణ మందరాభరణ ధర్మ నిర్మాణ ప్రహ్లాద త్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీరణ ధనంజయ జయ ఆ క్షోణీదివ్యకరుణోహరణ స్వామి వారి దర్శనమే దశావతారముల యొక్క దర్శనం ఎందుకంటే నకృతం దైవ సంఘైశ్చ నకృతం దైవసంఘై స్వేచ్ఛయా క్రీడతే తారూపం విరాజి అని భవిష్యోత్తర పురాణం ఆయనని దేవతలెవ్వరూ చెక్కలేదు విశ్వకర్మ చెక్కలేదు తనంత తానుగా నిలబడినటువంటి మూర్తి అటువంటి మహానుభావుడు ఏ చేతితో దశావతారాలలో ఉద్ధరించాడో ఆ స్వామి దర్శనమే దశావతార దర్శనము అందుకే వెంకటాచలం వెళ్లి చక్కగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్వామి పుష్కరిణిలోంచి బయటికొచ్చి ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి శంకరాచార్యుల వారి పాదుకలకి నమస్కరించి అటుగా ఆదివరాహస్వామి కోవిలికి వెడుతున్నప్పుడు ఎడంచేతి పక్కన ఉన్నటువంటి పద్మంలో పద్మ కింజిల్కములను వర్షిస్తున్నటువంటి గజలక్ష్మి యొక్క దర్శనాన్ని పొంది బయటికి వెళ్లి ఆదివరాహస్వామి దేవాలయంలోకి వెళ్లినప్పుడు స్వామి ఇలా ఉంటే ఆయన వక్షస్థలం మీద ఇలా అడ్డంగా ఉన్నటువంటి లక్ష్మి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారా అన్నట్టుగా ఆయన నోటి దగ్గరికి ఆవిడ చెవి వచ్చేటట్టుగా ఉండి ఇంత చిన్ని ముఖంతో చక్కగా కస్తూరి తిలకంతో ఉండేటటువంటి అమ్మవారు ఆ ఆదివరాహస్వామి భూమిలోంచి పైకొచ్చినటువంటి మూర్తి ఆదివరాహస్వామి దర్శనం చేసి బయటికొచ్చి చక్కగా వెంకటాచలం వెంకటేశ్వరుని యొక్క దేవాలయం రాజద్వారం దగ్గరికి వెళ్లేటప్పటికీ ఆ గొట్టానికి ఉన్నటువంటి కన్నాలలోంచి నీళ్లు స్రవిస్తూ తమంత తాముగా మన కాళ్లు కడిగితే ద్వారానికి అటు ఇటు ఉన్నటువంటి శంఖనిధి పద్మనిధి లోపల ఉన్నటువంటి పరాత్మరుడు సమస్త ఐశ్వర్యములను ఇవ్వగలిగినటువంటి వాడు సార్వభౌముడు జగత్తులను శాసించగలిగిన వాడని తెలియచెప్పేటటువంటి శంఖనిధి పద్మనిధిని దర్శించి అటు ఇటు గెలతో కట్టినటువంటి అరిటి చెట్లు చూసి పెద్ద గడపని దాటి అవతలకి వెళ్లి ఎర్రతి మీద నడుస్తూ కొంచెం ముందుకెళ్లి ఇలా కుడి చేతి పక్కకి తలెత్తి చూస్తే కింద బొడిపితో అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారి మీదకి విసిరినప్పుడు గడ్డానికి తగిలి దెబ్బత గలడానికి ఉపయుక్తమైనటువంటి ఆ గుణపం కనపడి కింద గడ్డపారాని తెలుగులోను ఇతర భాషలలోనూ బోర్డులుంటే అవి చూసి కొంచెం ముందుకెళ్లి ఇలా ఎడం పక్కకి తల తిప్పి చూస్తే వెంకటపతి రాయలు అచ్చతరాయలు వరదాజీ అమ్మాన్ని ముగ్గురి విగ్రహాలు కనపడితే ఇటు చూస్తే అక్కడ శ్రీకృష్ణదేవరాయల వారు టోపీ పెట్టుకుని రెండు చేతులతో అంజలి ఘటిస్తూ కృష్ణదేవరాయల వారు ఇటు పక్కన తిరుమల దేవి ఇటు పక్కన చిన్నాదేవి అక్కడ నిలబడి ఒక్క క్షణం ఇలా చూస్తే ఎడంచేతి చేతి పక్కన స్వామివారి తులాభారం పిల్లల్ని పెద్దల్ని తీసుకొచ్చి ఏ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు పటికి బెల్లంతో బెల్లం గడ్డలతో ఆఖరికి ఒంటి మీదున్న నగలతో మంచి ముత్యాలతో ఇచ్చేటటువంటి తులాభారం అక్కడే ఉన్నటువంటి రంగనాయక మంటపం అక్కడే ఉన్నటువంటి రాయ మంటపం ఎదురుగుండా ఉన్నటువంటి అద్దాల మంటపం ఆ అద్దాల మంటపం మెట్ల మీద కూర్చొని ఎదురుగుండా ఉన్న రంగనాయకుల మంటపం వంక చూస్తే పెద్ద ఇత్తడి ప్లేటు దాని మీద నల్లటి అక్షరాలతో మాలికాపూర్ దక్షిణ దేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగంలో ఉన్న రంగనాయక స్వామి వారి విగ్రహాన్ని రక్షించడం కోసం తీసుకొచ్చి ఈ మంటపంలో కొంతకాలం ఉంచిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయక మంటపం అని పేరు వచ్చిందన్న బోర్డు చూసి మళ్లీ వెనక్కొచ్చి తులాభారం పక్క నుంచి రంగనాయకుల మంటపం పక్క నుంచి ప్రదక్షిణం చేస్తుంటే అక్కడ ఉన్న ఇత్తడి కచ్చడానికి కట్టబడినటువంటి కాశీతాళ్లు ఆ మధ్యలో గుచ్చబడిన విజిటింగ్ కార్డులు నొక్కేసిన నాణేలు ఇవన్నీ చూస్తూ ఆ లోపలికి చూస్తే వాహనాలు కనపడుతుంటే దాటి కుడిపక్కకి తిరిగేటప్పటికి ఎడం పక్కన కళ్యాణ మంటపం వేదిక వేదిక మీద రెండు సింహాసనాలు ఒకదాంట్లో వెంకటేశ్వరుడు ఒక దాంట్లో అమ్మవార్లు కూర్చునీరి గోడలకు పెట్టినటువంటి టీవీ సెట్లు దూరంగా జరుగుతున్న కళ్యాణం కనపడదని క్లోజ్డ్ సర్క్యూట్ టీవీ సెట్స్ అక్కడ యువతలకి వచ్చే వచ్చేటప్పటిక పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద అరుగు దానికి అడ్డంగా ఇనప కచ్చడాలు కొంతమంది కూర్చోవడానికి చేసినటువంటి ఆ అవకాశం ఆ పక్క నుంచి నడిచి వెడుతుంటే పక్కనే విన్న పెద్ద తూ తూ పక్కన ఉన్న ఎర్రటి గ్యాస్ గొట్టం అది కాళ్ళకి తగులుతుంది యువతల పక్క నుంచి నడవే అని భార్య అని చెప్పి నడుస్తుంటే ఇత్తడివి చట్రాలతో కూడుకుని పిల్లలు ఇలా గిరికీలు వాటిని తిప్పుతుంటే తప్పురా తిప్పకూడదు అంటుంటే కొంచెం వదులుగా ఉన్న వాటిని తిప్పుతుంటే కొంతమంది ఆ మధ్యలోవి పైవి తిప్పుతుంటే గళ్లు గళ్ళని చప్పుడు చేస్తుంటే గోడ కన్నాల్లో పెట్టిన విజిటింగ్ కార్డు చూసి ఏమిటో పిచ్చి భక్తి అనుకుంటూ కొంచెం ముందుకెళ్లి కుడి పక్కకి తిరిగేటప్పటికీ ధ్వజస్తంభం దానికి కట్టిన దర్భలు ఆ ముందు పెట్టినటువంటి ఐదు బలిహరణ శిలలు ఆ ఈశాన్యంలో ఉన్నటువంటి క్షేత్రపాలక శిల ఆ ఎడం పక్కకి తిరిగేటప్పటికి పెద్ద గడప ఈ మధ్యనే గోడ బాగు చేస్తున్నప్పుడు ఆ గోడలో కనపడినటువంటి దేవతా విగ్రహాలకి అడ్డంగా పెట్టినటువంటి గాజు పీటిక ఆ పెద్ద గడప దాటి కొంచెం కిందకి దిగి ఇలా పైకి చూసేటప్పటికి దేవాలయం వేరుగా ఉండి నల్లటి ఆకాశం కనపడుతుంటే ఎదురుగుండా రంగనాయక స్వామి వారి మూర్తి ఆ పేటికలో అద్దాల పేటికలో కనబడితే ఎడం పక్కకి దిగి కొంచెం ఇలా ప్రదక్షిణంగా ముందుకొచ్చి చూస్తే ఆకుపచ్చ పట్టుపంచ కట్టుకుని ఎర్రటి అంచుతో వరదరాజస్వామి వారు ఆశీర్వచనం చేస్తూ కనపడితే కంచి వరదరాజస్వామి శ్రీరంగం రంగనాయక స్వామి లోపల ఏడుకొండల స్వామి ఒక త్రిభుజంగా ఉంటే మధ్యలో నేనున్నాననుకొని సంతోషించి కొంచెం దాటి ఆ మెట్లకి ఇలా లోపలికి వెళ్ళేటప్పటికి లోపల పెద్ద దీపాల గుత్తులు వేలాడుతూ పైన అనేకమైనటువంటి లతలు బంగారంతో చెక్కబడినటువంటి పై ప్రాకారం కనపడుతుంటే ఆ పైకప్పు ఎదురుగుండా గరుత్మంతుడిలా రెక్కలు విప్పుకుని కనపడితే ఆ ముందుకు వెళుతుంటే లోపల నుంచి ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే ఒక్కసారి ఇలా వెళ్ళి ఆ ఎడం పక్కకి చూస్తూ ఇలా పైకెక్కి ఆ పక్కన ఉన్నటువంటి ఇనప ఊచలు పట్టుకు చూసేటప్పటికీ మహానుభావుడి దివ్యమంగళ విగ్రహం ఆ నల్లటి ఆ ముఖం దాని మీద పెట్టుకున్నటువంటి నవరత్నాలతో వజ్రవైఢూర్యాలు పొదిగిన పెద్ద కిరీటం దాని మించి ఉన్న తోమాల మాత్రమే కనబడితే రెండు చేతులెత్తి గోవిందా గోవిందా నరుస్తూ అక్కడి నుంచి నాలుగు అడుగులు ముందుకెళ్లి లోపల ఉన్నటువంటి వెండివాకిలి ఏకాంత శయనం చేసేటటువంటి మంచం వాటినన్నింటినీ చూస్తూ దగ్గరకెళ్లి మొదటి గడప కులశేఖరాల వారు పడి దగ్గర నిలబడితే స్వామివారి పాదాలు ఆ పై నుంచి ఒక్కసారి చూసేటప్పటికీ ఆ కిరీటం కిరీటం నుంచి పెద్ద కోమాల ఆ పక్కన చెవులు ఆ చెవుల మీద పెట్టినటువంటి ఆ మకర ఆ కుండలాలు ఆ మకర కుండలాలకి పక్కన మిరిసిపోతున్నటువంటి పెద్ద పెద్ద గండస్థలం చెక్కిళ్ళు కోటేరు లాంటి ముక్కు మీరు పట్టి పట్టి చూస్తే సున్నా చుట్టినట్టు చిరునవ్వు నవ్వుతున్నాగా చురుతవ్వు నవ్వుతున్నాడా అన్నట్టుగా ఉన్న నోరు పెద్ద పెద్ద ఊర్ధపుండ్రాలు మహానుభావుడు కంఠం త్రివళులతో ఉండి ఆ మెడలో వేసుకున్నటువంటి సాలగ్రామ మాడలు విశేషమైనటువంటి పుష్పహారాలు వక్షస్థలం ఇలా ముందుకు పొడుచుకొచ్చిందా అన్నట్టుగా ఉండి ఇటు అటు స్వర్ణంతో చేసినటువంటి శ్రీదేవి భూదేవి రిబ్బన్లు కట్టారా అన్నట్టుగా చేసినటువంటి వస్త్రాలంకారం ఆ మెడలో వేయబడినటువంటి పుష్పమాలలు ఇలా క్రిందికి వేలాడుతున్నటువంటి మాలలు ఇలా చూసేటప్పటికి నవరత్నముల తో పొదగబడినటువంటి ఆ అభయహస్తం ఆ చెయ్యి చూసేటప్పటికీ ఈ చేతినే అన్నమాచార్యుల వారు ఇందరికీ అభయం ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి అని అనంతమైనటువంటి వేదములను పైకి తీసిన చెయ్యి భూదేవి చనుగుబ్బల కింద చేరినటువంటి చేరి వాడి గోళ్లు కలిగి నృసింహావతారంలో హిరణ్యకశపుణ్ణి సంహరించినటువంటి చెయ్యి మానవతుల యొక్క శీలములను కొల్లగొట్టిన చెయ్యి శ్రీకృష్ణ పరమాత్మగా రామచంద్రమూర్తిగా సామ్రాజ్య పరిపాలన చేసిన చెయ్యి ఆ పరశువుని ధరించినటువంటి చెయ్యి అని ఆ చేతిలోనే దశావతారాన్ని చూపించారని స్మరించి ఆ అభయహస్తాన్ని చూసి ఆ ఎడంచేతి వైపు ఉన్న చెయ్యి నడుం భాగం మీద ఉంటే బలిష్టమైనటువంటి తొడలు చిత్ర విచిత్రంగా కట్టుకున్న పట్టుపంచ అక్కడక్కడా అంటించినట్టుగా కనపడుతుంటే ఆ మోకాళ్ల కింద చిన్న చిన్న క్లిప్పులు పెట్టినట్టుగా బ్రహ్మాండమైనటువంటి ఆ పాదాభరణాలు వేలాడుతుంటే ఇంకా కిందికి వచ్చేటప్పటికి పాదాల దగ్గర పెట్టుకున్న అందెలు పాదాల మీద పెట్టినటువంటి వెండి తొడుగులు ఆ తొడుగును తీసేసి స్వామి పాదాలు ముట్టుకుని తులసి వేసి కదండి చక్కా అక్కడికి వెళ్లి కూర్చుంటే స్వామి కుర్చీలో కూర్చుని రెండు పాదాలు పైకెత్తి మన తల మీద పెడితే ఆ తల మీద పాదాలు పెట్టుకుని వాటిని తగిల్చుకుని పరమ సంతోషాన్ని పొంది స్వామిని సంతోషంతో ఆపాదమస్తకం కింద నుంచి పైకి పై నుంచి కిందకి చూసి స్వామి మనకి ప్రసాదం ఇస్తే పుచ్చుకుని ఎంతో సంతోషంగా వెనక్కి తిరిగి అదే పనిగా చూస్తూ నడుచుకుంటూ పైకొచ్చి ఇలా కుడి చేతి పక్కకి తిరగగానే కుడి పక్కన ఉన్న గంటా మంటపంలో గంటలు చూసి కొంచెం ముందుకెళ్లి వచ్చి ఇలా కుడిపక్కకి తలెత్తితే ద్వారము అని బోర్డుండి ఆ పెద్ద ఆదిశేషుడి మీద పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి పైకొచ్చిన బ్రహ్మగారి మూర్తిని చూసి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారంలోంచి భక్తులు ఇటే పైకొస్తారని సంతోషించి కొంచెం ముందుకెళ్లి అక్కడ ఉన్నటువంటి భూదేవి తీర్థం నుయ్యి దాని మీద పెట్టినటువంటి చట్రం అక్కడ ఏర్పాటు చేసినటువంటి మోటారు వంటశాలలోకి నీటి సరఫరా ఏర్పాటు చూసి మెట్లెక్కి ఎడం పక్కకెళ్లి ఇలా చూస్తే లోపల ఉన్నటువంటి కన్నంలోంచి వంటశాలలోకి చూస్తున్న వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారు ఒకళమాత సూది ముక్కుతో కూర్చుని పచ్చటి పట్టు చీర కట్టుకునుంటే అమ్మా కాకినాడ నుంచి కోటేశ్వరరావు వచ్చాడని చెప్పమ్మా అంటే ఇవాళ చెప్పడం ఏమిట్రా నిన్న రాత్రే చెప్పాడు రా మా అబ్బాయి వెంకటేశ్వర స్వామి రేపు కోటేశ్వరరావు మా కాకినాడ నుంచి అని అమ్మ తీసుకొచ్చి ఇస్తే అప్పం చేతిలో పట్టుకుని నోట్లో వేసుకుని యువతలకు వచ్చి బొమ్మల గూళ్లా ఉన్నటువంటి మంది స్వాములు నోటికి అడ్డం చేయి పెట్టుకున్నటువంటి ఆజ్ఞాపాలక హనుమని చూసి అక్కడ ఉన్నటువంటి అర్చకులు పెద్ద ఉద్దరిణితో చేతిలో తీర్థం పోస్తే లోపలికి తీసుకుని ఉత్తరీయంతో తుడుచుకుని నమస్కారం చేసుకుని తలంతా పట్టేసేంత పెద్ద శటారి తల మీద పెడితే అక్కడి నుంచి మెట్లు దిగి మళ్లీ ఒక్కసారి ఆ భూదేవి బావి దగ్గరికి వచ్చి తలెత్తి చూస్తే సింహవాహనం దాని వెనకాల ఉన్న వెంకటేశ్వర స్వామి వీరాసనంలో తొలమీద కాలీసుకున్న వాడు సింహం మీద కూర్చున్నట్లుగా కనపడితే కొంచెం ముందుకెళ్లి మళ్లీ కుడిపక్కకి తిరిగితే ఎడం పక్కకి చూస్తే వస్త్రాలంకార సేవలో ఉన్నటువంటి ఆర్థిక సేవ యజమానులకు పట్టు వస్త్రము ఇచ్చేటటువంటి సౌకర్యంతో కూడుకున్న ఏర్పాట్లు చూసి కుడిపక్కకి తిరిగితే ఎదురుకుండా గోడ మీద వెంకటేశ్వర స్వామి వారి వృత్తాంతంలో గుర్రాన్ని దిగి చోళరాజు యొక్క పరిజనాన్ని పలకరిస్తున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని చూసి ఒక్కసారి ఇలా ఆనంద నిలయం వంక వొంగి చూస్తే అక్కడ వెనకాతల ఉన్నటువంటి తుమ్ము దగ్గర ఇచ్చట కర్పూరము వెలిగించరాదు కొబ్బరికాయలు కొట్టరాదు అన్న బోర్డు చదివి ఎడం పక్కకి చూస్తే అరుగుల మీద గ్లాస్ కోపంచలు పంచలు కట్టుకుని కూర్చుని లెక్క పెడుతున్నటువంటి నాణ్యాలు నోట్లు విదేశీ కరెన్సీ వెండి బంగారం చూసి అబ్బో ఏమి స్వామి ఏమి వైభవం అనుకుని ముందుకెళ్లి మళ్లీ పక్కకి తిరిగి కుడి పక్క చూస్తే దొంగల మీద స్వామివారికి చందనం చేస్తున్నటువంటి పరిజనం అక్కడికి వెళ్లి ఆ మెట్ల మీద నించుని ఇలా బాణం గుర్తు వేసినటువంటి విమాన వెంకటేశ్వర స్వామి వారిని చూస్తే లోపల ఎలా ఉన్నాడో అలాగే కనబడి ఆయనకి ఎడం చేతి పక్కన తోక తలవరకు తగిలేటటువంటి హనుమ ఆయనకి కుడి పక్కన చేతులెత్తి ఆడుకుంటున్న చిన్ని కృష్ణుడు ఆ పక్కన రెక్కలు విప్పినటువంటి గరుత్మంతుణ్ణి చూసి మెట్లు దిగి ముందుకెళ్లి మెట్లెక్కి ఎడం పక్కకు వస్తే ఒంటి నిండా పెట్టుకున్న భగవద్ రామానుజాచార్యుల వారికి ఒక నమస్కారం చేసి ముందుకెళ్లి యోగ నరసింహస్వామి వారు ఇలా చేతులు పెట్టి కూర్చుంటే గోడు చేతులు గోళ్లు కనపడుతూ పట్టుబట్ట కట్టు కూర్చుంటే ఆరగించి కూర్చున్నాడు అల్లవాడే అని అన్నమయ్య ఈని మీదే కీర్తన చేశారని యోగనరసింహస్వామికి నమస్కారం చేసి ప్రదక్షిణం చేసి మెట్లు దిగుతూ కుడి పక్కకి చూస్తే రాతిపళ్లెం కనపడితే ఇక్కడ కర్పూరం అరగదీస్తారు ఇచ్చట కూర్చుండరాదు అని బోర్డు చదివి తెలియకి ఇక్కడ కూడా కూర్చుంటారలా ఉందనుకుంటుంటే కొంతమంది ఓంకారం రాసేస్తూ శ్రీకారం రాసేస్తూ కళ్ళకత్తుకునే అమాయక భక్తుల్ని చూసి మెట్లు దిగి కొంచెం ముందుకెళ్లి ఆ కొప్పెర దగ్గరికి వెళ్లి హుండీలో వెయ్యి రూపాయల కట్టోటి పడేసి కొంచెం ముందుకెళ్లి గోడ మీద నిలబడి ధనాన్ని కురిపిస్తున్న లక్ష్మీదేవి రెండు పాదాలు చేతులెత్తి పట్టుకుని అబ్బా పొడుగ్గా పుట్టినందుకు ఇన్నాళ్లకి నా అని ఎవరికీ అందకపోతే ఆ లక్ష్మీదేవి పాదాలు ముట్టుకుని చల్లబడ్డ చేతులు కళ్ళ కంటించుకుని పొంగిపోయి వెనక్కొచ్చి రంగనాయక స్వామి వారు ఉన్న దగ్గర కళ్ళజోడు తీసి కొడుక్కిచ్చి ఉత్తరయ్యం తీసి మొలకి చుట్టుకుని నేల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి పైకి లేచి ఒంటికంటుకున్న తడి తుడుచుకుని కొడుకుని కళ్ళదోడు అడిగి మళ్లీ ఓసారి ఉత్తర కళ్ళజోడు ముఖం తుడుచుకుని కళ్ళదోడు ఇట్టుకుని నాలుగు అడుగులు మళ్లీ పైకెక్కి ఎక్కి పక్కకు వస్తే ఉచిత ప్రసాదం కౌంటర్లు చూసి భార్యని లడ్డూ కౌంటర్ దగ్గరికి నేను చక్రపంగ చక్రపొంగల కౌంటర్ దగ్గరికి వెళ్లి పెంచుకుని పూలబావి దగ్గర నించుని ఇద్దరం పంచుకు తింటే మా అబ్బాయి మాత్రం కొద్ది కొద్దిగా మాకు పెట్టి నాకు ఇష్టమని పులిహార తింటే అబ్బాయి ఎంత మంచి వాసనో నేనంటే కాసేపు ఆగే అష్టదల పాల పద్మారాధనం చేసినప్పుడు మనకి ఇస్తారులేండి ప్రసాదాలని మా ఆవిడంటే ఈ బుట్ట తీసుకెళ్లి చెత్తకుండీలో బారేసి కొంచెం ముందుకెళ్లి ఇత్తడి పంపు నొక్కి వచ్చిన తీయటి చల్లటి నీళ్లు నాలుగు గుటకలు తాగి చేతులు కడుక్కుని పంచ పైకి పట్టుకుని నీటి కొట్టాలతో కడుగుతుంటే జిడ్డుగా ఉంటే గట్టిగా పట్టుకోవే అని పట్టుకుని మా ఆవిడ్ని నాలుగు అడుగులేస్తే స్వామివారి ఊరేగింపులో ముందు పట్టుకెళ్లిన కాగడాలు ఆరిపోయిన ఓ పొగలొస్తూ ఉంటే దాటి కిందికి దిగి ఎర్రతి వాచి మీద నడుస్తూ మళ్లీ ఎడం పక్కన ఒకసారి గుణపాన్ని చూసి బయటికొచ్చి ఆ స్వర్ణతేరు పూర్వం పెట్టినటువంటి ప్రదేశం దగ్గర నిలబడి స్వామివారి దేవాలయ ప్రాకారం వంక చూస్తుంటే ఈలోగా మా అబ్బాయి ప్రసాదం కౌంటర్కి వెళ్లి లడ్డూలు పట్టుకొస్తే అందరం తలో ముక్క తింటుంటే ఎవరో వచ్చి కొంచెం ప్రసాదం పెట్టమంటే ముక్క పెడితే వాళ్ళు కళ్ళ కత్తుకుని తింటుంటే ఈ మా గోపాలకృష్ణ గారు వచ్చి గురువుగారు బయలుదేరతావా అంటే బహిర్ముఖలమైంది కాదు చామర్తి కలియుగంలో దశావతార దర్శనం ఎక్కడా అంటే ఇందరికీ అభయం ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి దశావతారాలు చెప్పినందుకు నేను మీకేమి ఇవ్వగలను కొన్ని రోజులు గంటల పాటు తిరుమల క్యూషెడ్లలో నిలబడి చేసుకోవలసిన దర్శనాన్ని దశావతారాల యొక్క ఉపన్యాసాల పరిపూర్తి ఘట్టంలో స్వామి చేతిలో ఒకసారి మానసిక దర్శనం చేయించే ప్రయత్నం చేశారు